శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఆదివారం చేబ్రోలులో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఫౌండేషన్ వ్యవస్థాపకులు పద్మశ్రీ డాక్టర్ సంకురాత్రి చంద్రశేఖర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల ప్రజలను దృష్టిలో పెట్టుకుని గజరావు సీతారామస్వామి ఆసుపత్రిలో శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కంటి వైద్య శిబిరంలో పరీక్షలు నిర్వహించిన అనంతరం అవసరమైన వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు కూడా చేయడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ సదవకాశాన్ని చేబ్రోలు పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. సంక్రాంతి ఫౌండేషన్ వ్యవస్థాపకులు పద్మశ్రీ డాక్టర్ సంకురాత్రి చంద్రశేఖర్ మాట్లాడుతూ చేబ్రోలు పరిసర ప్రాంతాల ప్రజల సౌకర్యార్థం నిర్వహించిన ఈ కంటి వైద్య శిబిరానికి సుమారుగా 200 మంది కంటి పరీక్షకులకు హాజరయ్యారన్నారు. వివిధ పరీక్షలు అనంతరం 80 మందికి ఆపరేషన్లు అవసరమైనట్లు డాక్టర్లు గుర్తించారన్నారు. వీరికి కాకినాడ శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి ద్వారా ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వైద్యులు పూజారెడ్డి, రహీం, మున్నీసా, నవీన్ కుమార్, పి సత్యనారాయణ ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అక్కడికి వెళ్ళి అమ్మ అక్కడ తీసుకెళ్ళి. ఏం పేరు మీ పేరు? దూరంగా చూస్తున్నాను. ఈ కన్ను మూసుకోదు ఇలా ఈ కన్ను ఎలా చెయ్యి ఊపంటే కనబడుతుంది బాగా.
మెయిన్ ఏరియా కంప్యూటర్
కనిపిస్తుంది అప్పటి నుంచి కనిపించట్లేదా?
యాంగ్జైటీ ఉంటుంది.
దూరంగా చూడడానికి గీతలు కనిపిస్తున్నాయా?
అలా నుంచోనమ్మా, లేక నుంచోను. చెవి దగ్గర చూడండి, డాక్టర్ చెవి దగ్గర.
వీళ్ళందరూ కూడా రేపు మార్నింగ్
ఓపెన్ చేసి.
కౌన్సిలింగ్ ఎలా చేస్తారు?
ఓకే.